అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానే. ఓకేనా? మనం నారైతే వడ్లయితే చల్లి ఈ పొద్దుటికి వారం రోజులు అయిపోయిందండి. అంటే పోయిన బేస్తవారం చల్లాము. ఈ పొద్దుటికి వచ్చేసి 8 రోజులు. మామూలుగా అయితే ఉదయం వచ్చానండి. ఉదయం వచ్చి నీళ్ళైతే కట్టేసి ఇప్పుడు వచ్చి నీళ్ళైతే తీస్తున్నానండి. పొద్దు వచ్చేసి నీళ్ళైతే తీస్తున్నాను. ఎందుకు అక్క అలా అంటే, మామూలుగా అయితే వడ్లు చల్లిన 3 రోజులకే నీళ్ళు కట్టి తీసేవాళ్ళమండి ఒకప్పుడు. ఈసారి ఏం జరిగిందంటే, చుట్టూ తూములు ఎత్తేసారా, ఎక్కడ పట్టినా ఫుల్గా అయితే నీళ్ళు ఉన్నాయి. దానివల్ల పొలంలో నిమ్మైతే అస్సలు ఆరలేదండి. అందుకనేసి 3 రోజులకైతే మేమైతే నీళ్ళు వేసి తీయలేదు. అందులో వాన వచ్చేలా ఉన్నింది. దానివల్ల ఆ బురదకి మళ్ళీ నీళ్ళు వేస్తే ఎక్కడన్నా ఉన్న గింజ మొలకలన్నీ కుళ్ళిపోతాయి, పాడైపోతాయి అని చెప్పేసి మేమైతే మళ్ళీ నీళ్ళు వేయడం అలాంటివి చేయలేదండి. ఈ పొద్దుటికి వారం రోజులు అయిపోయింది. వాన అయితే కొద్దిగా నిమ్మలు పడినట్టే ఉంది, వచ్చేలా కనిపించలేదు. ఇంక ఈ రోజన్నా వేసి తీద్దాంలే అనేసి ఉదయం అయితే వచ్చామండి పొలం దగ్గరికి. ఉదయం అయితే వచ్చి పొలానికి అయితే నీళ్లు కట్టేశాను. ఇప్పుడు పొద్దుగుకి వచ్చి మళ్ళీ అయితే మడవలు అయితే తీయడానికి అయితే వచ్చున్నానండి. ఓకేనా? మడవలు అయితే తీసేసాను. ఇంకా నీట్గా అన్ని నీళ్ళన్నీ పోయి మళ్ళీ 2-3 రోజులు బాగా అలా నేల తడిగా ఉంటుందా, ఆ మొలకలు ఎక్కడన్నా ఉన్న మొలకలు, కింద పడిపోయిన వడ్లు అన్నీ అయితే మళ్ళీ మొలకలు ఎత్తి పైకి వస్తాయండి. అప్పుడు తర్వాత కొద్దిగా నీళ్ళు ఉన్నా పర్లేదు. ఇప్పుడు మాత్రం జాగ్రత్తగానే చంటి బిడ్డను కాపాడినట్టే కాపాడుకోవాలండి. ఓకేనా? మనం తొందరపడి నీళ్లు తీయకుండా అలా అలాగే వదిలేసామనుకోండి, కింద పడిపోయిన వడ్లు కానించి అడుగులలో ఉన్న వడ్లు, చిన్న చిన్న మొలకలు అవి అయితే దెబ్బతింటాయి. దానికోసం అయితే కట్టినాక నీళ్ళైతే కంపల్సరీగా అయితే తీయాలి. మామూలుగా అయితే చల్లిన 3 రోజులకే తీయాలి. నేల ఆరిపోయిందంటే మాత్రము చల్లిన 3 రోజులకే నీళ్ళు కట్టేసి తీయాలి. మా నేల నిమ్ముగా ఉండడం వల్ల మేమైతే ఈ రోజుకి వారం రోజులండి. వారం రోజుల తర్వాత అయితే కట్టి తీస్తున్నాను. ఓకేనా? ఎలా ఉంది చూడండి, నారంత బాగా మొలకలు వచ్చాయా, బాగుందా అండి? Bye bye.